ఓం నమః శివాయ. అవమానాలు అపనిందలతో బాధతో నలిగిపోతున్నప్పుడు,జీవనం సమస్యలుగా సాగుతున్నప్పుడు, అగమ్య మార్గాలలో అశాంతి వచ్చినప్పుడు, అనవసర భయాలు మిమ్మల్ని చుట్టిముట్టినప్పుడు నిత్య పఠనం సర్వరక్షాకరమై సర్వదోషాల నుండి మిమ్మల్ని కాపాడటానికి ఈ తీక్షణ దంష్ట్ర కాలభైరవాష్టకాన్ని చదవండి, వినండి, వినిపించండి. ఓం యం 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 యక్షరూపం దశ దిశి విదితం భూమి కర్పాయమాణం సం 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 సంహారమూర్తిం శిరముకుటజటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనఖముఖం చోర్ధరోమం కరాళం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. రం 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 రక్తవర్ణం కటికటితతనుం తీక్షదంష్ట్రాకరాళం ఘం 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 ఘోషఘోషం గగ గగ కటితం గర్గరం ఘోరనాదం కం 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 కాలపాశం దృగ్దుగ్దుడితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణామత సతతం భైరవం క్షేత్రపాలం. లం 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 వదంతం లలలల లలితం దీర్ఘజిహ్వాకరాలం ధూం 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 ధూమ్రవర్ణం స్ఫుట వికటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనీయతం తామ్రనేత్రం కరాలం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. వం వం వాయువేగం నతజన సదయం బ్రహ్మసారం పరంతం ఖం ఖం ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం చం చలిత్వా చల చల చలితా చాలితం భూమిచక్రం మం మం మాయరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. నమో భూతనాథం నమో ప్రేతనాథం నమః కాలకాలం నమః రుద్రమాలం నమః కాళికా ప్రేమలోకం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. నమో భూతనాథం నమో ప్రేతనాథం నమః కాలకాలం నమః రుద్రమాలం నమః కాళికా ప్రేమలోకం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం.